మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఎంగిలి, మనము భగవంతుడికి పెట్టేది ఎంగిలే. ఎంగిలా? ఎంగిలి పెడుతున్నామా? అదేంటిది? మాకైతే అర్థం కావట్లేదు, సరిగ్గా చెప్పండి. దేవుడికి ఎంగిలి పెట్టడం ఏంటి అని మీరు ఆశ్చర్యపోయి వింటున్నారు అనుకుంటున్నారు. ఓకేనా? ఇప్పుడు నేను మీకు చాలా బాగా అర్థమయ్యేలా చెప్తాను, వినండి. ఓకే, ఇప్పుడు ఒక ఆవు దూడ తన తల్లి పాలు తాగుతుంది. తన ఎంగిలి చేసేకే ఆ పాలు తీసి దేవుడికి అభిషేకాలు చేస్తారు. దేవుడికి పచ్చి పాలు పుట్టలో వేస్తారు, నాగేంద్రుడికి పెడతారు నైవేద్యం. ఓకేనా? ఇవి ఎన్నో ఎన్నో దేవుళ్ళు అదే పాలు మరగపెట్టి పరవన్నం చేస్తారు. అంటే ఆవు తన దూడకి ఇచ్చిన తర్వాతే దేవుడికి కూడా పెడుతుంది. అంటే తను ఆ దేవుడికి కూడా ఆ పాలు ఇవ్వడం జరుగుతుంది, ఆవు పాలు. అర్థమైందా? ఇంకా జలము అంటే నీళ్ళు, సముద్రం, చెరువు, నదులు, ఎన్నో చేపలు అందులోని ఆ నీటిలోనే ఉంటాయి. ఆ నీరు తాగుతుంటాయి అన్నీ, అందులో ఉన్నవి కూడా తింటుంటాయి. అయితే చేప కూడా ఎంగిలి చేసినదే నీళ్ళు. మొసలి నీటిలోనే ఉంటాయి కదా, తేలు, ఎన్నో జీవులు నీటిలోనే ఉంటాయి. కాబట్టి అవి కూడా ఎంగిలైన నదులు, సరస్సులు, సముద్రాలు, ఇవన్నీ ఏరు. అందులో జీవులు ఎంగిలి చేసిన తర్వాత ఆ నీళ్ళు మనం కూడా తీసుకొచ్చి దేవుడికి నివేదన చేస్తాం, అభిషేకాలు చేస్తాం. దాంతోనే మనం వండుతాం, తింటాం. దేవుడికి కూడా పరమాన్నం, పాయసాలు అన్నీ చేసి నైవేద్యం చేస్తాం. అంటే ఎంగిలైనవే కదా, ఎంగిలైనవే.
అదనమాట. ఇంకా చెప్తాను వినండి. పుష్పం, పుష్పం అంటే పువ్వు. ఈ పువ్వు సీతాకోక చిలుక కూడా దాన్ని తీయదనాన్ని తింటుంది. అర్థమైందా? ఆ పుష్పం కూడా ఎంగిలి పడిందే, అది కూడా తీసుకొచ్చి దేవుడికి పుష్పం పెడతాం. అర్థమైందా? ఈ ప్రకృతిలో ఏది ఎంగిలి పడిందే లేదు. ఏ వస్తువు అయినా ఏమైనా సరే అది ఎంగిలే అని చెప్పడం జరుగుతుంది. శ్రీరాముడు ఉదాహరణకి ఆనాడే చూపించాడు. రేగిపళ్ళు ఎంగిలి పడినవే తిన్నాడు అంటే అప్పుడే శ్రీరాముడు తెలియపరిచాడు, ఎంగిలి లేనిదే ఏదీ లేదు అని తెలిపాడు. నేను ఇంత మాత్రమే చెప్పగలిగాను, గుర్తున్నది మాత్రమే. ఇంకా గుర్తుకొస్తే మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకి వస్తాను. ఓకే అయితే.